రద్దు చేయాలి అదానీ స్మార్ట్ మీటర్లను వెంటనే. రద్దు చేయాలి అదానీ స్మార్ట్ మీటర్లను వెంటనే.
కార్పొరేట్ కంపెనీలకి అడగకుండానే వరాలు ఇచ్చేటువంటి ప్రభుత్వం సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైంది. గత పది నెలల కాలంలో అనేక గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ తాగునీరు లేదు, డ్రైనేజీ లేదు, పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయింది. మొత్తం నీళ్లు కూడా ఉన్న చోట కూడా కలుషితమైపోతుంటే తాగే నీళ్లు కొనుక్కోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. దోమలతోటి ఈరోజు సతమతం అవుతున్నారు, జబ్బులు వస్తున్నాయి. అయినా ఆరోగ్య కేంద్రాల్లో ఎక్కడా కూడా వైద్యాలు కూడా సరిగ్గా సదుపాయం లేదు. ఇలాంటి స్థితిలో ప్రజల సమస్యల్ని యుద్ధ ప్రాతిపదిక మీద పరిష్కరించడానికి ప్రభుత్వం పూనుకోవాలి. కలెక్టర్ల సదస్సులు పెట్టి అధికారులకి హుకుములు జారీ చేస్తే పరిష్కారం కాదు. జా కింద క్షేత్రస్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు పర్యటించాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామస్థాయిలో పర్యటించాలి. జనాన్ని మర్చిపోయారు వాళ్ళు, జనం మాత్రం ఆహాకారాలు పెడుతున్నారు. ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పట్టాలు చాలా పెద్ద సమస్యగా ఉంది. nellore లాంటి పట్టణంలోనే వేల మందికి ఈరోజు ప్రభుత్వ స్థలాల్లో లేదా కాలువ గట్ల మీద ఇళ్ళు వేసుకున్న వాళ్ళకి వాళ్ళకి పట్టాలు లేవు, సంవత్సరాల తరబడి అల్లాడుతున్నారు. అలాగే టిడ్కో ఇళ్ళు వాళ్ళు బ్యాంకుల నుంచి నోటీసులు వస్తున్నాయి డబ్బులు కట్టమని, కానీ ఇళ్ళు మాత్రం స్వాధీనం చేయట్లేదు. టిడ్కో ఇళ్ళు స్వాధీనం చేయకపోతే ప్రజలే నేరుగా పోయి స్వాధీనం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రానివద్దని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. జగనన్న కాలనీలో ఎక్కడ కూడా కనీస సదుపాయాలు లేవు, ఇళ్ళు కూడా పూర్తి కాలేదు. ఒకవైపు జనానికి ఇళ్ళు ఇవ్వకుండా ఒక జానెడు శ్మశాన వాటికి దళితులకి స్థలం కూడా ఇవ్వటానికి ప్రభుత్వానికి మనసు రావటం లేదు. లక్షల ఎకరాలు కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతున్నారు. ఆ కార్పొరేట్లు ఆ భూములతోటి వ్యాపారం చేస్తున్నారు తప్ప అక్కడ పరిశ్రమలు పెట్టడం లేదు, ఉద్యోగాలు లేవు, అభివృద్ధి లేదు. ఈ రకంగా కార్పొరేట్లకు పందారం చేయడానికే భూముల్ని రైతుల నుంచి బలవంతంగా లాక్కోవడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. రామాయపట్నం చుట్టుపక్కల ఇండస్ట్రీ పేరుతో మరలా ఇక్కడ కొత్త నాటకం స్టార్ట్ చేశారు. వా పూర్తి స్థాయిలో రెండు వేల పదమూడు చట్టం ప్రకారం పరిహారం ఇవ్వకుండా, రైతుల యొక్క భవిష్యత్తుకి ఆ భరోసా ఇవ్వకుండా ఏ రకంగా భూములు తీసుకున్నా సరే వాటిని మేము ప్రతిఘటిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.